ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనామాత్య ప్రణీత మనుచరిత్ర ప్రబంధం 2వ భాగం 28/3/25. బ్రహ్మశ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అర్ధ తాత్పర్య విశేష వివరణ. వావిళ్ల వారి ప్రచురణ. 5 రూపాయలు అప్పుడు 51లో వేసింది. పీఠిక. ఈ పద్యమే చాలా గొప్ప పద్యం. శ్రీవక్షోజ కురంగనాభము ఎదపై చెన్నుంద విశ్వంభరాదేవి తత్కమలా సమీపమున ప్రీతిని నిలిపినాడు అంజనంగా వందారు సనందనాది నిజభక్త శ్రేణికిందోచు రాజీవాక్షుడు కృతార్థుచేయు శుభదృష్టిన్ కృష్ణరాయాధిపన్. శ్రీవక్షోజ కురంగనాభమెదపై జన్నొంద విశ్వంభరాదేవిన్ తత్కమలా సమీపమున ప్రీతిని నిలిపినాడు అనంగా వందారు సనందనాది నిజభక్త శ్రేణికిందోచు రాజీవాక్షుడు కృతార్థుంచేయు శుభదృష్టిన్ కృష్ణరాయాధిపన్. ఆశీసు నమస్క్రియాదులతో కావ్యం ప్రారంభించాలి అని ప్రాచీన మతం. శ్రీ వక్షోజ కురంగనాభం మహాలక్ష్మి యొక్క కుచాలలోని కురంగనాభం అంటే కస్తూరి ఎదపై రొమ్ము మీద చెన్నొందగా ప్రకాశించగా విశ్వంభరాదేవి భూదేవిని తత్కమలా సమీపమున ఆ లక్ష్మీ దగ్గర ప్రీతిని అంటే ప్రేమతో నిలిపినాడా అనగా అన్నట్లుగా వందారు అంటే నమస్కరించి సనందనాది సనందుడు మొదలైన నిజ తన భక్త శ్రేణికి భక్త సమూహాన్ని తోచినట్టుగా కనబడే రాజీవాక్షుడు కమలాల వంటి కళ్ళు గల విష్ణుడు శుభదృష్టిని శుభపరమైన చూపును కృష్ణరాయాధిపని కృష్ణదేవరాయన్ కృతార్థున్ నెరవేర్చబడిన ప్రయోజనం కలవాడిగా చెయ్యున్ చెయ్యాలి. తాత్పర్యం, లక్ష్మీదేవిని కౌగలించుకున్నప్పుడు ఆమె పాలిళ్ళ మీది కస్తూరి తన రొమ్ము మీద అంటుకోగా ఆ కాలంలో సేవింప అంటే సేవించటానికి వచ్చిన సనక సనందనాదుల లక్ష్మీదేవితో పాటు భూదేవి కూడా రొమ్ము మీద నిలుపుకొన్నాడా అన్నట్లుగా ఆలోచన కలగచేసే ఆ విష్ణుమూర్తి కృష్ణరాయ ప్రభువుని కృతార్థుణ్ణి చెయ్యుక. లక్ష్మీ కుచాల ఒత్తిడి వలన కలిగే కస్తూరి మచ్చ నిత్య బ్రహ్మచర్య పరులైన సనక సనందాదులు గ్రహింపకపోవడం సముచితంగా ఉంది. మరి కృష్ణరాయల రాజ్యలక్ష్మీ సమృద్ధిని ఆశిస్తూ విష్ణుని లక్ష్మీ భూములను రెమ్మున నిలుపుకొన్నవాడిగా వర్ణించటం కూడా బాగా ఉంది. ఇది భ్రాంతిమత్తవంక. ఇందులోనే భ్రాంతి ఉంది కనుక జరగలేదంతా భ్రాంతి, ప్రబలుడు మాయా ప్రబలుడు. ఈ పద్యం అద్భుతం. ఉల్లమునందు అక్కడిక మూడుట మీ కులమందు గంటిమి అంచు అల్లన మేలమాడు అచలాత్మజ మాటకు లేత నవ్వు సంధిల్ల కిరీటి పాశుపత దివ్య శరార్జుని చేయు శాంబరీ భిల్లుడు కృష్ణరాయల అభీష్ట శుభ ప్రతిపాది గావు. ఉల్లంలో అంటే మనస్సులో, అక్కటికం జాలి, ఊనుటన్ అంటే కలుగుతుండగా, మీ జాతి యందు అంటే మీ జాతి వాళ్ళలో, కంటి మీ చూశారు అంటూ, అంచున్ అంటే అంటూ, అల్లన మెల్లగా, మేళం పరిహాసం చేసేటువంటి అచలాత్మజ మాటకు పార్వతి పలుకులకు లేత నవ్వు అంటే చిరునవ్వు సంధిల్లేటట్టుగా కిరీటిని అర్జునుడు పాశుపత శివుడి సంబంధమైన దివ్యశర దివ్యాస్త్రంతో అర్జుని సంపన్నుణ్ణి చేసే శాంబరీభిల్లుడు మాయా కిరాత రూపుడైన శివుడు కృష్ణరాయలకు అంటే కృష్ణదేవరాయ అభీష్ట ఇష్టాలైన శుభాలను ప్రతిపాది కూర్చువాడు కావుగాక. అరణ్యవాస కాలంలో అర్జునుడు పాశుపతాస్త్రాని కోసం చేసిన తపస్సుకు మెచ్చి కిరాత వేషంలో వచ్చి హేళగా ఆయనతో విల్లీలగా పోరాడి ఓడిపోయినట్టు అభినయించగా పార్వతి చూసి, మీ కులంలో ఎప్పుడు లేని జాలి కనిపిస్తోంది ఏమిటయ్యా శివ అని కావించే పర్యాచకమైన చిరునవ్వు నవ్వు పాశుపతాస్త్రాన్ని అతనికి దయచేసేటువంటి శివుడు కృష్ణరాయల కోరికల తీరుస్తూ శుభాలను చేకూర్చుగాక. పార్వతి అచలాత్మజగాన యోగ్యుడు కనుకనే ఉత్తముడైన తన ప్రాణేశ్వరుడు అల్లర తేలిగ్గా మేలమై భావ వేదిగాన మనసు తెలుసు కనుక శంకరుడు చిరునవ్వు నవ్వు. కిరీటికి పాశుపతం ఇవ్వటం చేత పార్వతి సువ్యక్తంగా పరిహాసం చేయటం, శివుడు హాస రూపంతో అంతా వెలిబెట్టడం కానీ వీల్లేక చిరునవ్వు ఉత్తమ లక్షణం. నాలుగు మోములన్ నిగమనాదములుత్పతిలన్ ప్రచండ వాతూలగతిం చలించు రథకోడి గుహావళి నొప్పు మేరువ బోలి పయోజపీఠి ముని ముఖ్యులు కొల్వగ వాణిగూడి పేరోలగమునున్న ధాత విభవోజ్వలు చేయుత కృష్ణరాయని. నాలుగు మోములన్ అంటే నాలుగు ముఖాలు, నిగమనాదాలు వేదధ్వను ఉత్పలితల్లన్ ఉద్భవిల్లగా ప్రచండ వాతూలహతి తీవ్రమైన గాడ్పుల తాకుడచే జనించు పుట్టే రథతోడి గుహావళి ధ్వనితో కూడిన గుహలతో ఒప్పేటువంటి మేరువును పోలి అంటే పోలి దానిలాగా పయోజ పీఠం పద్మాసన పీఠంలో మునిముఖ్యులు కొల్వగ వాణి మొదలైన వాళ్ళు కొలవగా పేరోలగం పెద్ద కొలువులో ఉన్న ధాత బ్రహ్మదేవుడు కృష్ణరాయన్ కృష్ణదేవరాయన్ విభవ ఉజ్వలు సంపదతో ఒప్పారేవాడిగా చేయుతన్ చేయుగా. నాలుగు ముఖాలలో వేద పాఠధ్వనులు వెలుగుతుండగా పెద్ద గాడ్పులు తాగి రొద చేసే గుహలు కల మేరువులాగా కొలుస్తూ మునిశ్రేష్ఠులు సేవింపగా సరస్వతితో అది నువ్వమ్మ తామర పువ్వు మీద గద్దె మీద కొలువు ఉన్న బ్రహ్మ కృష్ణరాయల ఐశ్వర్య అభివృద్ధి కలిగించుద. ఈ రొద అనేటువంటిది ఉందే, అది వేద ధ్వని కింద చెప్తున్నారు మనకి. అక్కడ అంటే కాస్మోస్లో, ఆకాశంలో, అంతరిక్షంలో ఆ రొద వినిపిస్తూ ఉంటుందట. బ్రహ్మ మేరువుగా వాతూల ధ్వని గల గుహలు మేరు ధ్వని గల ముఖాలుగా చెప్పటంచే అలంకారం పూర్ణ ఉపమ. నిగమ పఠనంలో ఆది పురుషత్వం మేరు అవటంచే సర్వ అతిశయ శాంతి అతిశయం వాణితో కూడి ఉండటం చేత భాషాధిపత్యం కూడా. మునిముఖ్యులచే సేవలు కొంట పేరోలగంలో ఉండటం బ్రహ్మకు గల నిగ్రహ అనుగ్రహ శక్తి ప్రభావాన్ని ఎక్కువగా చెప్పడం. ఈ పద్యం అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములు అనువేళ బాల్యాంక విచేష్ట తొండమునన్ అవ్వలి సంకబళింపబోయ్ ఆవంక కుచంబుగాన హహివల్లభహారం కాంచి వే మృణాళాంకుర సంకనంటెడు గజాస్తుని కొల్తు అభీష్ట సిద్ధి. అంకమున్ ఒడిలో చేరి కూర్చొని శైలతనయాస్తన దుగ్ధం పార్వతీదేవి యొక్క చనుబాలను ఆనువేళను తాగేటప్పుడు బాల్యాంక విచేష్టతను పిల్లతనపు చేష్ట చే తొండమున్ తన తొండాన్ని ఏనుగు తొండాన్ని అవ్వలిసన్ ఈ వైపు తాగుతూ అవతలి వైపు కబళించటానికి అక్కడ కూడా పాలు తాగటానికి ప్రయత్నం చేయగా కుడవబోగా లేక పట్టుకోబోగా ఆ వంక అక్కడ కుచంబు అంటే స్థనం కానక కనపడక అహివల్లభహారం సర్పహారాన్ని కాంచి చూసి వెంటనే శీఘ్రంగా మృణాళాంకుర శంకర్ లేత తామర పూకాడ అనేటువంటి అనుమానంతో గజాశ్వన్ తాకెడేటువంటి గజ అంటే ఏనుగు ముఖం కలిగినటువంటి ఏనుగులకి తామర పూలు ఆ దేవు అభీష్ట సిద్ధికి కోరికలు నెరవేర్చటాన్ని కొంత సేవిస్తారు. అర్ధనారీశ్వర మూర్తి భేదంలో ఉన్న తల్లి ఒడిచేరి చనుద్రాగు బిడ్డ అలవాటుతో రెండవ కుచాన్ని తొండంతో గ్రహించటానికి ఆ ప్రక్క శివదేహం అవటంచే కుచం కనపడ సర్పహారం కనపడి తాను గజవదనుడు కనుక దాన్ని తామరతూడు అనుకొని పట్టుకొనబోయి విఘ్నేశ్వరుడి అభీష్ట సిద్ధికై సేవిస్తా. ఇది భ్రాంతి మదలంక. చేర్చుక్కగా నిద్ద చిన్ని జాబిల్లిచే సింధూర తిలకంబు చెమ్మగిల్ నవతంస కుసుమంబునందున్న తెరయే రుది కించిదంచిత శృతుల నీవ ఘనమైన ధారాపు చనుదోయి రాయి దంభీఫలంబు తుందుడుకు చెంద తరుణాంగుళి ఛాయ దంతపు సరగట్ ఇంగిలీకపు వింత రంగులీన్ ఉపనిషత్తుల బూటులయ్యోలగింప పుండరీకాసనమున కూర్చుండి మది ఇంచు వేడుక వీణ వాయించు చెలువ నలువరాణి మదాత్మలో వెలయుగాక. చేర్చుక్కగా పాపు అంటే ఇక్కడ నుదుట బొట్టులాగా ఇద్ద చిన్ని జాబిల్లుతో దాల్చిన పండు పెట్టుకున్న చిన్న లేత చంద్రుడి చంద్రరేఖతో సింధూర తిలక చంద్రపు బొట్టు చెమ్మగిల్లం ద్రవించగా. చేర్చుక్క అంటే స్త్రీలు అలంకారార్థం పాపటలో ధరించే ఒక భూ విశేషం. సరస్వతి చంద్రుడిని పాపట బొట్టుగా ధరి చంద్రుడు శిశిర కరుడు కనుక కరస్పర్శచే తిలకం చెమ్మగిలి అంత అవతంస కుసుమంబుల కర్ణ ఆభరణంగా దాల్చిన పువ్వులో ఉన్న ఎల తేటి రుచి కొదమ తుమ్మెద ఝంకార కించిదంశిత రుసుతుల ఇంచుక ఒప్పిదమైన స్థాయిని తెలిపే ధ్వనుల ఈయన కలిగించగా ఎలదేటి అనుట చేత ఝంకార అతిశయం ఎక్కువగా సరస్వతి కంఠధ్వని కంచితమైన శృతి వీణల కించిదంచిత శృతి ఎలదేదియు ఘన అయిన దారాపు చెబుతోయి రాయిదని ఒత్తిడి గల చనుగవయు ఒరిపిడచే తుంబీఫలం అంటే సొరకాయ తుందుడ ఎక్కువగా ఉండటంచే చందన్ చనుదోయిరారా యవ్వనాతిశయం సూచిస్తూ ఉత్తుంగ స్తన ఘట్టనంలో వీణపై శృతి కూర్చటంచే సరస్వతీ సంగీత మహిమాతిశయం ఇక్కడ సూచించ. తరుణాంగుళిఛాయన్ తన వ్రేళ్ల కాంతిచే దంతపు సరకట్టు దంతంతో కట్టిన గట్టి వీణ ఇంగిలీకపు వింత రంగు ఈయన దంతపు సరకట్టులపై ఎర్రని వేళ్లు సోకుతున్నప్పుడు నఖాల కాంతి ప్రసవించేటప్పుడు ఎర్రని తెల్లని ప్రకాశం కలిగి సరకట్టు లింగీకలంపులు భావం. ఉపనిషత్తులు బోటులై చెలికత్తెలై ఓలగింప సభ తీరగ పుండరీకాననముల తెల్ల తామర గద్దె మీద సింహాసనంపై కూర్చుండి మదిటిన్ మనసు ఇంచు వేడుక వీణను వాయించే చెలువ మరువరాణి సరస్వతీదేవి మత్ ఆత్మలో నా మనస్సులో మెలకుగా దేవకాంతలు శరం ఆదిగా వర్ణించటం కవి నియమం కనుక మొదట శిరోభూషణం, ముఖం, అవతంశం, కర్ణాలు, అలాగే మిగతావన్నీ వరుసగా పైరించి చేర్చుక్కగా దాల్చుకొన్న బాలచంద్రుడి వల్ల చంద్రపు బొట్టు అంటే చంద్రుణ్ణి బొట్టుగా చెమరుగా బొట్టు పెట్టుకోడు. ఆ చెమరు క్రమగా కర్ణాభరణాలలో ఉన్న కొదమ తుమ్మెద ధ్వని శృతి కూర్చగా వెంక గుబ్బల వరపున వీణ స్వరకాయ అదరగా ఎర్రని వేళ్ల కాంతి చేత తెల్లని వీణ ఇంగిలీక కాంతులను వెలయించగా ఉపనిషత్ కాంత నభ సభ తీరగా తెల్ల తమ్మి గద్దెపై తెల్ల తామర సింహాసనం మీద కూర్చొని వీణ వాయించే సరస్వతి నా దెందమున నిల్చుగా నా హృదయంలో నిలబడు. ఒలుతున్ మద్గురు విద్యానిలయున్ కరుణా కటాక్ష నిబిడ జ్యోత్స్నా దళితాశ్రిత జన దురిత చల గాఢధ్వాంత సవిధి శఠకోపయతి. తన గురువు గారిని తర్వాత విద్యానిలయున్ విద్యకు ఆలయమైన వాడు, కరుణా కటాక్ష జయమనే కడగంటి చూపు కలవాడు, నిబిడ జ్యోత్స్న దట్టపు వెన్నెల చేత దళిత పోగొట్టబడి ఆశ్రిత జన ఆశ్రయించిన ప్రజల యొక్క దురిత పాప అని మిషచేత గాఢధ్వాంత సమితి గాఢాంధకార పుంజంగల శఠకోపయతి శఠకోపుడు అనేటువంటి నా గురువు గారిని మద్గురుని కొలుతున్ కొలుస్తా. చదువులకు ఉనికి పట్టు అయినవాడు, కడకంట చూపుల చేత శిష్యుల అజ్ఞానాన్ని పోగొట్టే ప్రభావం ఉన్నవాడు గురుడు అయిన శఠకోపయతీశ్వరుడికి నమస్కారం. కటాక్షంలో చంద్రికాత్వం ఆరోపించటం చేత అలంకారం రూపకం. వనజాక్షోపము వామలూరు తనయున్ ద్వైపాయను భట్ట బాణున్ భాసున్ భవభూత్ భారత్ సుబంధున్ బిల్హణున్ కాళిదాసున్ మాఘున్ శివభద్ర మల్హణ కవింజోరున్ మురారిన్ మయూరున్ సౌమిల్లిని దండి ప్రస్తుతుల పేర్కొందున్ వచశుద్ధికిన్. వనజాక్షోపమున్ విష్ణు వనజాక్ష ఉప అంటే తెల్ల తామరల వంటి కళ్ళు కలవ అయిన విష్ణు తుల్యుడు సమానుడైన వామల ఊరు తనయున్ అంటే వాల్మీకిని, ద్వైపాయనున్ వ్యాస భగవానుణ్ణి, భట్టభానుణ్ణి, భాసుణ్ణి, భవభూతిని, భారవి మహాకవిని, సుబంధ కవిని, బిల్హణుణ్ణి, కాళిదాసుని, మాఘ మహాకవిని, శివభద్ర కవిని, మల్హణ కవిని, చోరు కవిని, మురారిని, మయూర కవి సూర్యశతకం రాశారు, సౌమిత్రిన్ సౌమిల్లిన్ సౌమిత్ అని అనేవాడు, దండిన్ దండిన్ దండి మహాకవి. వచశుద్ధికి మాటల పారిశుద్ధి కోసం ప్రస్తుతం స్తుతులచే పేర్కొందు నేను స్తుతిస్తా. పైన పేర్కొన్న వాళ్ళను సంస్కృత మహాకవి. పుట్టలో పుట్టినవాడు వాల్మీకి వామలూరు తనయుడని, కృష్ణద్వీపముగా కలవాడు ఏ వ్యాసుని ద్వైపాయనుడని అంటారు. వ్యాస రచిత భారతామ్నాయం ఆంధ్ర భాషగననత్తి జగతి పొగడుగని నన్నపార్యు తిక్కను కృత క్రతు శంభుదాసు ఎర్ర సుకవి తలతు భక్తి. తర్వాత కవిత్రయం తెలుగులో వాళ్ళని చెప్తారు.
వ్యాసరచిత ఆం భారతాంనాయ వ్యాసుడి చేత రచింపబడి భారతమనే నాలుగవ వేదాన్ని, భారత పంచమో వేద, భారత పంచమో వేద అంటం వల్ల భారతానికి వేదత్వాన్ని లభి ఆంధ్ర భాష తెలుగులో వనర్చేదాన్ని అనువాదం చేసి జగతి లోకంలో పొగడు పొగడ్త కనిన పొందిన నన్నపార్యున్ నన్నయన్ కృతకృతున్ చేయబడిన యజ్ఞం కలిగినటువంటి యజ్ఞం చేసిన సోమయాజి అంటే తిక్కన సోమయాజి. అలాగే శంభుదాసుడనే పేరుగా ఆ ఎర్రనామాత్యుని భక్తితో తలతున్ సరి భరమైతోచు కుటుంబ రక్షణకుగా రాల్మాలి చింతన్ నిరంతరాళి దళ సంపుట ప్రకారం కాంతారంబునన్ అర్ధపున్ తెరవాటుల్ దిగికొట్ తజ్ఞ పరిషద్ విజ్ఞాత చౌర్య క్రియా విరసుండై వరతబడున్ కుకవి పృథ్వీభృత్ సమీప క్షితిన్. ఇప్పుడు శ్లేష చేత కుక్కవి కవుల మీద సూర్యుడి లక్షణాలు, దొంగల లక్షణాలు ఆపాదిస్తూ భారమై బరువై తోచు కుటుంబ రక్షణకు అంటే కుటుంబాన్ని పోషించలేక ప్రాల్మాలి శక్తి లేక చింతన్ బాధతో నిరంతర కాంతారంబు నిరంతర దట్టమై తాళీ దళ సంపుట ప్రకట తాటాకు పుస్తకాల గుట్టలనబడి కాంతారంబులను అడవిలో అర్ధపుంతెరువాటు పదార్థాలని ధనాలన ద్రోవలు తెగకొట్టి తెగబారి దోచుకొని కుకవి కేవల కుటుంబ భరణం కోసమే కవిత చెప్పే పూనిక కలవాడవటం చేత అసంఖ్యాకంగా ఉన్న తాళపత్ర గ్రంథాలను పదార్థే అంటే ఎత్తిపోతనంటవి అవి గ్రహించే సాహసించే వాడి తజ్ఞుడై తజ్ఞానం దాని మీద వాడికి జ్ఞానం లేనివాడి ఎరగని వాడి పరిషత్ సభ్యుల చేత విజ్ఞాత ఎరగబడి శౌర్యక్రియ దొంగతనం చేసి రాస్తున్నారా అని తెలియటం చేత విరసుండై మర్యాద లేనివాడు పృథ్వీభృత్ సమీపక్షితన్ రాజ సన్నిధానాన్ని దక్కని కొరతన్ హైన్యాన్ని కడున్ శౌర్యాన్ని శిక్ష వధించేవాడు తజ్ఞ పరిషద్యక్ష శిక్షాస్థానం పృథ్వీభృత్ సమీపంలో భూమి కుకవి తాను మహాకవి అని చెప్పుకుని సంపాదించుకున్న గౌరవం కోల్పో చోరుడిగా మిగిలిపో. కుకవి అంటే దొంగ. పెళ్ళాం పిల్లల పోషణ కోసం కడుపు కక్కుర్తి చేత తాటాకు పుస్తకాల కట్టలలో ఇతర కవుల పదార్థాన్ని దొంగిలించి తనవిగా చెప్పుకుంటూ వాటి తత్వం ఎరగని వాళ్ళు నిజమే అని నమ్ముతూ మర్యాద తెలిసిన వాళ్ళ వల్ల మర్యాద కోల్పోయి రాజ సాన్నిధ్యానికి వెళ్ళి హైన్యంతో కొర్రుబడుతా, అంటే వాడి శూలం గుచ్చుతా. అలాంటి వాడి కొరతను అంటే అచారణి కొర్రు శబ్దానికి ఔపవిభక్తం కొరత కనుక కొరత పడి దీనత్వంతో రెంటికి చెడ్డ రేవడిగా కుకవి చోరుడు కుటుంబ రక్షణం కోసం వాడు చెయ్యలేని పని ఉండదు. చేత చేతల భేదారూపం చేత చెప్పటం చేత అలంకారం సావయవ రూపం అని ఇష్టదేవతా వందన సుకవి స్తుతుల కుకవి పతిని కృతియు చేసిన నవీన కావ్య రచన అనుకూల కథ ఫలంచు నా సమయం. ఈ విధంగా వీళ్ళందరినీ ఇష్టదేవతా సుకవి స్తుతులు చేసి ఆ తర్వాత కుకవి నింద చేసి కొత్త కావ్య రచన, కొత్త కావ్య నిర్మాణాన్ని, ప్రబంధాన్ని అనుకూల కథ, యోగ్యమైన కథలు ఆలోచిస్తున్న సమయంలో తర్వాత ఏం జరిగిందో రేపు.